Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు అవిసె గింజలు, మునగాకు, కరివేపాకు కలిపి పొడి చేస్తున్నానండి. కారం పొడి అనమాట. అంటే ఇది దోశలో కానీ ఇడ్లీలో కానీ వేడి వేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఈ మునగాకు మన హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, నేను ఈ మునగాకును బాగా వాష్ చేసి ఆరబెట్టానండి. ఆరబెట్టి తీసుకున్నాను పచ్చిది. తర్వాత అలాగనే ఈ కరివేపాకును కూడా బాగా వాష్ చేసి ఆరబెట్టి తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. అలాగనే ఒక కప్పు కొబ్బరి పలుకుల్ని కూడా తీసుకోవాలి. అలాగనే హాఫ్ కప్పు నువ్వుల్ని కూడా తీసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ తీసుకోవాలి. తర్వాత కారానికి ఎండుమిరపకాయలు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలండి. ఫస్ట్ చూడండి, ఒట్టి బాండి పెట్టుకుంటున్నాను నేను. బాండి పెట్టేసుకున్నాను. బాండి వేడయ్యిందండి. బాండి వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి ఫస్ట్. తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి వాటితో పాటు. కొద్దిగా వేగాక వాటిలో మనం ఫస్ట్ ఒక కప్పు అవిసె గింజల్ని వేసుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు మనం మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని వేసుకుంటున్నాను. నా దగ్గర కొబ్బరి పొడి లేదు కాబట్టి కొబ్బరి ముక్కల్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర కొబ్బరి పొడి ఉన్నా కూడా ఒక కప్పు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. నేను కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి ముక్కలు కూడా అంటే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. బాగుంటుంది. చూడండి, చిటపట చిటపట అంటున్నాయి కదా అవిసె గింజలు, అంటే బాగా వేగుతున్నాయి అన్నమాట. తర్వాత ఈ మునగాకును వేసుకుందాం మనము వీటిలో. ఈ మునగాకు కొలత అంటూ ఏం లేదండి, మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అనమాట. నేను 3 పిరికెళ్ళు వేసుకున్నాను. చూడండి, మునగాకంతా వేసుకున్నాం కదా, వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మునగాకు ఒట్టిగా అయ్యే వరకు మనం వేయించుకోవాలన్నమాట. తర్వాత అది వేగంగానే మళ్ళీ తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిసేపు వేగాగి తర్వాత మనము ఇప్పుడు కరివేపాకుని యాడ్ చేసుకుందాం. ఈ కరివేపాకు కూడా బాగా అంటే ఒట్టిగా వేగిపోవాలన్నమాట వీటిలో, అప్పుడు మనకు బాగా రెడీ అయినట్లు. ఇలా రెండు అంటే అది కొద్దిగా వేగంగానే ఇది వేసుకున్న తర్వాత వేయించుకుంటే ఇంకా రెండు ఒకటేసారి వేగిపోతాయి.
చూడండి, ఇవి వేగిపోయాయి. తర్వాత హాఫ్ కప్పు తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. తెల్ల నువ్వులు కూడా బాగా వేగిపోవాలన్నమాట. తెల్ల నువ్వుల్ని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెం డెలికేట్గా ఉంటాయి కాబట్టి తొందరగా వేగిపోతాయి. మనం ముందు ముందు వేసుకుంటే ఇవి కొద్దిగా మాడిపోయినట్టు ఉంటాయి. అందుకోసం మనం లాస్ట్లో ఈ తెల్ల నువ్వులు అనేది యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇది వేగిపోయింది. ఇప్పుడు మనం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుంటున్నాం. చింతపండుని కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా బాగా పొట్టొట్టి అంటే పొడి పొడిలాగా అయ్యేటట్టుగా వేగిపోయినాయి. కరివేపాకు, munagaku అన్నీ కూడా కొద్దిగా బాగా వేగిపోయినాయండి. చూడండి, ఇది కొద్దిసేపు వేగిపోయింది. తర్వాత రెండు కానీ 3 టేబుల్ స్పూన్ కానీ బెల్లం పొడిని యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం పొడి అంతా కూడా వేసుకొని బాగా కలుపుకొని మనం ఇంకా వీటిని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, కరివేపాకు అంతా కూడా ఇలా నలుపుతుంటేనే పొడిలాగా అయిపోతుంది. ఇలా వేగాలన్నమాట కరివేపాకు, munagaku ఇవన్నీ కూడా. అవి వేగే లోపల ఇవన్నీ కూడా మనము నువ్వులు అవన్నీ వేసాం కదా, అవి కూడా వేగిపోతాయండి. ఈ బెల్లం పొడిని యాడ్ చేసాం కదా, ఇది కొద్దిసేపు కరిగి వాటిలో కలసాలన్నమాట. ఆ కలిసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
అయిపోయింది. అయిపోయింది.
చూడండి, ఇవన్నీ కూడా వేగిపోయాయి. మనము కరివేపాకు చూడండి ఎంత బాగా వేగిపోయిందో. అలాగనే munagaku కూడా చాలా చాలా పొడిలాగా కూడా అయిపోతుంది. ఇంకా ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ గిన్నెలోకి మార్చేసుకుందాం. ఇక్కడ తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. తర్వాత ఇక్కడ మళ్ళీ బాండి పెట్టేసాం. ఈ బాండీలో మళ్ళీ మనం ఒట్టి మిరపకాయలు, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ కూడా వేయించుకోవాలన్నమాట. అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను.
స్టవ్ ఒక 20 వరకు నేను ఒట్టిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ munagaku karam పొడిలోకి కారమే ఎక్కువ ఉండాలి కదండి. అందుకోసం ఒక 15 లేదా 20 ఒట్టి మిరపకాయల్ని యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, వేగిపోయాక 3 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలన్నమాట. 2 టేబుల్ స్పూన్ల జీలకర్రను కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా దోరగా వేగిపోవాలండి. చూడండి, ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను అనమాట. ఇవన్నీ మనం munagaku podi ఇవి కూడా బాగా చల్లారిపోవాలి. తర్వాత మిక్సీకి వేసుకోవాలన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా వేగిపోయాయి. మనం వీటిని ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాము. పొట్టి మిరపకాయలు, శనగపప్పు ఇవన్నీ కూడా. చూడండి, ఇవన్నీ వేసాం కదా. ఇప్పుడు కల్లుప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను కొద్దిగా. ఇలా కల్లుప్పుని యాడ్ చేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి మనం. చూడండి, ఇలా అదే కొద్దిగా ఇలా బరక బరక అయిన తర్వాత మనం 2 వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నేను కొన్ని పొట్టు తీసాను, కొన్ని పొట్టు తీయలేదన్నమాట. పొట్టుతో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఇలా అంతా వీటన్నిటిని ఫస్ట్ ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మనం అవిసె గింజలు, మునగాకు, కరివేపాకు తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, అవిసె గింజలు, మునగాకు, కరివేపాకు ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, కరివేపాకు, munagaku podi అంతా కూడా ఇలా ఉందన్నమాట. వీటన్నింటిని కూడా దీంట్లో వేసేసుకొని మళ్ళీ కలిపేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ఒకసారి. చూడండి, అంతా ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. మనం అంతా కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే అడుగున మిరప్పొడి ఉంది కదా, అవంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట.
చూడండి, మనం అప్పుడు కొద్దిగా కల్లుప్పుని వేసి మిక్సీ పట్టేసుకున్నాం కదా, కొద్దిగా ఇంకా ఉప్పు పడుతుందనేసి నేను ఇంకా కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ సాల్ట్ అంతా వేసుకొని అంతా బాగా ఈవెన్గా కలిసేలా ఒకసారి కలుపుకొని తర్వాత ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే మనకు munagaku podi అనేది రెడీ అయిపోతుంది. చూడండి, అంతా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి ఈవెన్గా కలిసేటట్టుగా ఒకసారి మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మునగాకు అవిసె గింజల పొడి, కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. ఈ కరివేపాకు పొడి వేడి వేడి అన్నంలో కానీ, పెసరట్లో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది. ఒక రోజుకు ఒక టేబుల్ స్పూన్ తిన్నా కూడా మనకి immunity power వస్తుంది. అలాగనే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Thank you.